అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని భాగంగా మరొక చక్కటి కథ అశ్వబలి. గుర్రాలకు ప్రసిద్ధి చెందిన అరేబియా దేశంలో పూర్వం గిజ్రు అనే గ్రామాధికారి ఒకడుండేవాడు. పరిపాలనలో గిజ్రు చాలా ఖచ్చితమైనవాడు. కానీ ఎంత ఖచ్చితమైనవాడో అంత దయకలవాడు. గిజ్రు గొప్ప దాత అని దేశ దేశాలు కీర్తి వ్యాపించింది. దానం ఇచ్చేటప్పుడు ఎటువంటి త్యాగమైనా చేసే సాహసం కలవాడు. గిజ్రు నాకు ఈ వస్తువు కావాలి అని ఎవరైనా వచ్చి అడిగితే లేదు అనే మాట అతని నోట ఎన్నడూ రాదు. ఇంతటి ఉదారుడైన గిజ్రు వద్ద ఏదో ఒకటి అడిగి పట్టుకుపోవచ్చు కదా అని దూరదేశాల నుంచి కూడా ప్రజలు వచ్చేవారు. తన ఇంటికి ఎవరు వచ్చినా గిజ్రు ఎంతో మర్యాదగా వారిని ఆదరించి అరగ్యపాద్యులిచ్చి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి హాయిగా పడుకునేందుకు హంసతులి కాన్పాలు హాయిగా పడుకునేందుకు హంసతులికా తల్పాలు అమర్చేవాడు. ఇటువంటి ఏర్పాట్లు చేసిన గిజ్రు మంచితనానికి మెచ్చుకుని ఆ వచ్చిన అతిథులు తృప్తి పడేవారు. ఒకవేళ గిజ్రు వద్ద ఆయచితంగా ఏదైనా అడిగి పట్టుకుపోవాలనే దురాశతో వచ్చినప్పటికీ గిజ్రు ఇంట ఆతిథ్యం పొందిన తర్వాత వారిలో దురాశలు అంతరించి వారి మనసు మంచిగా మారిపోయేది. ఇటువంటి గిజ్రుకు ఈ లోకంలో అత్యంత ప్రియమైనది ఒక్కటే ఉన్నది. అది ఏమిటంటే అతను అపురూపంగా పెంచుకుంటున్న అమ్రక్ అనే గుర్రం. అమ్రక్ పైన గిజ్రుకు పంచప్రాణాలు. ఆ కాలంలో అరేబియా దేశాన్ని ఇబ్రహీం అనే సుల్తాన్ పరిపాలిస్తూ ఉండేవాడు. ఇబ్రహీం కూడా గిజ్రు అంత మంచివాడే. ఆయనకు కూడా గుర్రాలంటే చాలా సరదా. సరదా ఉండటం చేతనే ఆ దేశంలో ఉండే అందమైన అరబీ గుర్రాలను ఎక్కడెక్కడి నుంచి రప్పించి సుల్తాను తన దివానపు డేరాలలో అట్టే పెట్టుకున్నాడు. కానీ ఒక రోజున ఎవరో వచ్చి తమ దివానంలో ఉండే గుర్రాలన్నిటికంటే గిజ్రు వద్ద ఉన్న అమ్రక్ చాలా అందమైనదని సుల్తానుతో చెప్పారు. ఈ మాట విని సుల్తాను, సరే దీనికేముంది, గిజ్రుకు కోరిన ధనమిచ్చి అమ్రాక్ను తీసుకురండి అని చెప్పి ఒంటెలపైన వరాహల సంచులు వేయించి తన రాయబారుల్ని పంపించాడు. ఎంత ధనమిచ్చినా గిజ్రు తన గుర్రాన్ని వదలలేదు. ఇది పని కాదని తలచి రాయబారులు ఒకసారి కంటే మరొకసారి ధనం హెచ్చు చూపిస్తూ ఏడుసార్లు గిజ్రు వద్దకు వెళ్ళారు. ఎన్నడూ ఎవరికి ఏది అడిగినా లేదు అనే మాట చెప్పని గిజ్రు ఈ ఏడుసార్లు కూడా దయవుంచి మన్నించండి, అమ్రాక్ను తప్పించి మరేదైనా అడగండి అని వినయంగా చెప్పి వారిని పంపేశాడు. ఈ సంగతి సుల్తాన్ విని ఆశ్చర్యపడి, ఇంతగా లోకం పొగుడుతున్నటువంటి ఆ అమ్రానుకు సంగతి ఏమిటో చూడాలని తనే మారువేషంతో గిజ్రు వద్దకు వచ్చాడు. సుల్తాన్ వచ్చి కల్లారా ఆ గుర్రాన్ని చూచిన తరువాత అమ్రక్ పైన ఆయనకు చెప్పలేని మక్కువ కుదిరిపోయింది. సుల్తాన్ తన కోటకు వెళ్ళిపోయాడు. కానైతే మహాదాత అని లోకఖ్యాతి పొందిన గిజ్రు నోటి వెంటనే లేదనే మాట వచ్చిందే, అమ్రక్ను నేను సంపాదించటం కల్లా అని సుల్తాన్ నిరాశతో మంచం పట్టాడు. క్రమేణా సుల్తాను వ్యాధి ప్రమాద స్థితికి వచ్చింది. అప్పుడు సుల్తాన్ కొడుకు ఫజీరీలను పిలిపించి, ఓయి ఫజీరు, ఎలా అయినా సరే మనం అమ్రక్ను వెంటనే సంపాదించుకురావాలి. లేని పక్షంలో నా తండ్రి బెంకతో మరణించేటట్టున్నాడు. ఏమిటి నీ సలహా అని అడిగాడు. అందుకు వజీరు, అయ్యా, మీరెందుకు అలా భయపడుతున్నారు? గిజ్రుకు ఎవరేది అడిగినా లేదు అనకుండా ఇచ్చే వ్రతమున్నది కదా. ఈ సంగతి ప్రపంచమంతటికీ తెలుసు. అటువంటప్పుడు మనం గుర్రాన్ని అడిగి తీసుకురావడం అనేది ఏమంత అసాధ్యమైన పని? నేను చెప్పినట్లు చెయ్యండి. ఈ కార్యం నిమిత్తం గిజ్రు వద్దకు మీరే స్వయంగా వెళ్ళి నాన్నగారి పేరు చెప్పి ఒక్క సంవత్సరం పాటు అమ్రాక్ను మన దివానంలో ఉంచాలని కోరండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు. సుల్తాన్ కొడుకు తక్షణమే పరివారాన్ని వెంట పెట్టుకుని బయలుదేరి గిజ్రు డేరాకు చేరే వరకు అక్కడ ఒక గొర్రెల కాపరి తప్ప మరెవ్వరూ లేరు. అయ్యా, ఇక్కడ నీళ్లన్నీ ఇంకిపోయినాయండి. కనుక ఇక్కడికి తిన్నగా తూర్పు దిక్కున పది మైళ్ళ దూరంలో ఉండే దొరువులో మకాం పెట్టారు అని చెప్పాడు గొర్రెల కాపరి. సుల్తాన్ కొడుకు వెతుక్కుంటూ వెళ్ళి గిజ్రు మకాం చేరుకున్నాడు. గిజ్రు అతనిని ఒక పట్టు పరుపు పైన కూర్చుండబెట్టి మర్యాదలన్నీ జరిపిన తరువాత భోజనానికి లెమ్మన్నాడు. ఆ విందులో వడ్డించిన పదార్థాలన్నిటినీ సుల్తాన్ కొడుకు తన జన్మలో ఇంతవరకు ఆరగించి ఎరగడు. తరువాత గిజ్రు సుల్తాను కొడుకు వద్దకు వచ్చి, ఈ ఎడారులన్నీ దాటి తమరిక్కడికి ఎందుకు దయచేశారో, నా వల్ల కాగల పని ఏమిటో సెలవియ్యండి అని అడిగాడు. అందుకు సుల్తాను కొడుకు, మీతో పని ఉండే వచ్చాము. మా తండ్రి గారు అమ్రక్ మీద మక్కువ కలిగి దానికోసం బెంగ పెట్టుకున్నాడు అన్నాడు. అమ్రాక్ మీదనా అని ఆశ్చర్యంతో అడిగి గిజ్రు తల వంచుకున్నాడు. అవును, అమ్రాక్ కోసం నాయనగారు బెంగ పెట్టుకుని మంచం పట్టి ఉన్నారు. ఆయన చాలా ప్రమాదవస్థలో ఉన్నారు అన్నాడు సుల్తాన్ కొడుకు. గిజ్రు బొటబొటా కన్నీరు కార్చాడు. ఇది చూచి సుల్తాన్ కొడుకు, గిజ్రు, ఎందుకలా కంటతడి పెడుతున్నావు అని అడిగాడు.
గిజ్రు కన్నీరు తుడుచుకుంటూ, తమరు వచ్చే సమయానికి నా గొర్రెల మందలు దూరాన ఉన్నాయి. అందుచేత విందుకు తగిన పదార్థం తయారు చెయ్యలేననే ఆత్రంతో నా ప్రాణమైన అమ్రక్నే వండి వడ్డించాను అని చెప్పలేక చెప్పలేక చెప్పాడు. గిజ్రు, మా పట్ల నీకు ఎంతటి భక్తి గౌరవాలున్నాయో ఇప్పుడు తెలిసింది. నీ ఔదార్యము త్యాగము ఎటువంటివో ఈనాటికి నేను గ్రహించగలిగాను. తీరా ఇప్పుడు అమ్రక్ బలి అయిపోయింది. ఏమి చేయగలం? కానీ అమ్రక్ బలి కావటం వల్ల నీ కీర్తి, నీ అసమాన త్యాగం వల్ల అమ్రక్ కీర్తి శాశ్వతంగా ఈ భూలోకంలో నిలిచిపోగలవు అని చెప్పి సుల్తాన్ కొడుకు గిజ్రుని ఊరడించాడు. ఈ సమాచారం అంతా తెలిసి సుల్తాన్ ఒళ్ళు నిమ్మలించింది. తరువాత గిజ్రు ఏ స్థలంలోనైతే అమ్రక్ను బలి చేసి తన కొడుకుకు విందు చేశాడో ఆ ప్రదేశమందు అమ్రక్ జ్ఞాపకార్థం లోహంతో తయారైన ఒక ఎత్తైన గుర్రపు విగ్రహాన్ని స్థాపించాడు. ఆ విగ్రహం చూచినప్పుడల్లా ప్రతి వారికి గిజ్రు చేసిన లెక్కలేని త్యాగాలు జ్ఞాపకానికి వస్తుంటాయి. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.